ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు. ఈ దినం దేవుని వాక్యం యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనం. భయపడకుము, నేను మీకు తోడై ఉన్నాను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మరి మనం చూస్తే ఎలాంటి దినాల్లో ఉన్నామంటే అపాయకరమైన కాలాల్లో ఉన్నాం, మనం దుర్దినాల్లో ఉన్నాం. ఎక్కడ చూసినా ఏదో ఒక భయం మనుషుల్ని వెంటాడుతూ ఉంది. మరి దేవుని బిడ్డలకు కూడా ఎన్నో వేదనల కాలం, ఎంతో వేదనలు ప్రారంభమయ్యాయని కూడా దేవుని వాక్యాన్ని బట్టి మనం చెప్పవచ్చు. కనుక ఈ దినం దేన్ని బట్టి భయపడుతున్నారు? ఇశ్రాయేలు ప్రజలకి ఆ దినం వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. మరి బైబిల్లో చూస్తే అనేక సార్లు భయపడొద్దు అని చెప్పడం చూస్తాం. మూడు వందల అరవై ఐదు సార్లు ఈ మాట వ్రాయబడి ఉంటుందండి. ఎందుకంటే ప్రతి దినము కూడా ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఏదో ఒక భయం మనుషులను వెంటాడుతూనే ఉంటుంది. అందుకే బైబిల్ గ్రంథంలో అనేక మార్లు మనుషులు పెట్టు నిందకు భయపడవద్దు, వారి దూషణ మాటలకు దిగులు పడవద్దు అని చెప్తున్నాడు. అంతేకాదు, మీరు జలములు లోబడి దాటునప్పుడు నేను మీకు తోడుగా ఉంటాను, అగ్నిలో నడిచినప్పుడు నేను మీకు తోడుగా ఉంటాను, భయపడవద్దు, నేను మీ కుడి చేయి పట్టుకొని నడిపిస్తున్నాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేన్ని బట్టి భయపడుతున్నావు? ఏ పరిస్థితులు గుండా, భయపడే పరిస్థితులు గుండా నీవు వెళ్తున్నావు? ఆప్తుల్ని కోల్పోయావా? దిగులు చెందుతున్నావా? ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావా? మరి అనాథలుగా మిగిలిపోయామని దిగులు చెందుతున్నారా? లేక మనుషుల మాటలకు, మనుషుల పెట్టు నిందకు భయపడుతున్నారా? అయితే దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, భయపడద్దు, నేను మీకు తోడై ఉన్నాను. కనుక అట్టి దేవుని యొక్క కృప ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు తోడై ఉండును గాక. మీకున్న ప్రతి విధములైన భయముల నుంచి దేవుడు మీకు విడుదల కలుగు.